హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వీడియోలో మన విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల వరిపిండిని తీసుకున్నానండి. ఇందులో ఒక చిటికెడు బెల్లంని యాడ్ చేశానండి, ఎందుకంటే ఉట్టి పిండితో అలా తడపకూడదని పెద్దల మాట. ఇందులో ఒక హాఫ్ కప్పు పిండిని చప్పటి కుడుముల కొరకి, అంటే విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం కదండి, అందుకే ఒక హాఫ్ కప్పు పిండిని వాటర్ పోసుకుంటూ తడిపి పక్కకు పెట్టుకున్నాను. అలాగే మిగిలిన పిండిని షుగర్ యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా తడుపుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ పాత్రను తీసుకొని ఆ ప్లేట్స్కి కొద్ది కొద్దిగా నెయ్యిని రాసుకొని ఇలా మనం ముందుగా తడిపి పెట్టుకున్న షుగర్తో చేసిన ఈ పిండిని ఇలా చిన్న చిన్న ఉండ్రాళ్ళుగా ఇలా నేను వీడియోలో చూపిస్తాను చూడండి, అలా చేసుకొని ఆ ఇడ్లీ ప్లేట్లలోకి తీసుకోవాలి. ఇలా మొత్తం పిండిని ఉండ్రాల్లా చేసుకొని ఇడ్లీ పాత్రల్లో పెట్టుకోవాలి. అలాగే నేను చప్పటి కుడుములు అన్నాను చూడండి, ఆ పిండిని కూడా ఇలాగే చిన్న చిన్న ఉండ్రాల్లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ముందుగానే ప్రీహీట్ చేసుకున్న ఇడ్లీ పాత్రలోకి ఈ ప్లేట్స్ అన్నిటిని ఇలా అమర్చుకొని పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న ఉండ్రాలను ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉండ్రాళ్ళను చాలా సులభమైన పద్ధతిలో చేసుకోవచ్చండి. వీటిని తయారు చేయడానికి మరీ ఎక్కువ టైం కూడా పట్టదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.